ఉంచుకుంటా ఉన్నాం. చాలామంది తెలుగుదేశం పార్టీకి ఎన్ఆర్ఐలు వచ్చి వాళ్ళు ప్రత్యేకంగా డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. మేము రిటర్న్ కంప్లైంట్ కూడా ఎస్పీ గారికి ఇచ్చాం. ఈ నియోజకవర్గంలో ఎవరెవరు ఎన్ఆర్ఐలు వచ్చారో అన్నీ మేము గుర్తుపెట్టుకున్నాం. వాళ్ళ మీద రిటర్న్ కంప్లైంట్స్, వాళ్ళు మరలా వెళ్ళి ఇతర దేశాలకు వెళ్లకుండా కంప్లైంట్స్ కూడా పెడతా ఉంటాం. కొన్ని చోట్ల బూతులు కూడా ఎస్సీ ఎస్టీల మీద కూడా దాడులు చేయడానికి బూతులు తిట్టారు. వాటి మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టమని కూడా ఇచ్చాను నేను. నా రిటర్న్ కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. ఎందుకో ఎన్నికల ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి కానీ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్నాడు చంద్రబాబు. ఆ కోణంలోనే ఈరోజు ఈ మండలాలలో ఎన్ఆర్ఐలు చాలామంది వచ్చారు. నేను చెప్తా ఉన్నా, పత్రిక ఎన్ఆర్ఐలను వదిలిపెట్టేది లేదు. ఎందుకంటే వాళ్ళు అన్యాయంగా అన్యాక్రాంతంగా డబ్బు సంపాదించి ఎత్తుకొచ్చి ఇక్కడ ప్రజల్లో పేదవాళ్ళను మోసం చేసి దాడులు చేయిస్తూ కులాలను రెచ్చగొడతా ఉన్నారు. అది వాళ్ళకి మంచి పద్ధతి కాదు. న్యాయంగా పోటీ ఎన్నికల్లో పోటీ చేయాలా, గెలవాలా ఓపికంటే. కానీ చాలా తప్పుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి హెచ్చరిస్తూ ఉన్నా, మీరు అన్ అనవసరంగా తగాదాలు పెట్టుకోవటాకు మీరు డబ్బులునైనా విచ్చలవిడిగా విరజిమ్ముతూ ఉన్నారు. ప్రజలకు అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నాడని ఒక భయంతో మీరు ఇది చేస్తున్నారు. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతా ఉన్నారు. సంతనూతలపాడులో మేరుగు నాగార్జున అనే వ్యక్తి తప్పకుండా గెలవటానికి ప్రజలు ఆస్వాదిస్తానికి సిద్ధంగా ఉన్నారు.